అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. కోడుమూరు ఎస్సీ హాస్టల్లో జరిగినటువంటి ఘటన చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో ఆ ఘటన ఏంటి అనేది అబ్జర్వ్ చేస్తే మటుకు ఒక ఇద్దరు స్టూడెంట్స్ను 6వ తరగతి చదువుతున్నటువంటి ఇద్దరు విద్యార్థులను 9వ తరగతి చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అనుకుంటా, 9వ అనుకుంటా, విద్యార్థి 9వ 10వ మరి ఎగ్జాక్ట్గా తెలియదు. ఆ యొక్క సీనియర్ విద్యార్థి వచ్చేసి ఒక ఇద్దరు విద్యార్థులను కోడుమూరు ఎస్సీ హాస్టల్లో విచక్షణ రహితంగా కొడుతున్నటువంటి విజువల్స్ కూడా ఆ యొక్క వీడియో చూసుకోవడం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ యొక్క విద్యార్థులు చేసినటువంటి తప్పు ఏంటో మనకైతే స్పష్టంగా తెలియదు. డెఫినెట్గా అయితే ఆ యొక్క స్టూడెంట్స్ ఆ యొక్క విద్యార్థి కొడుతున్నటువంటి విజువల్ చూస్తే కూడా ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఆ వార్డెను గత వారం కిందట ఈ యొక్క వీడియో జరిగింది అనేది అయితే చెబుతున్నారు. మరి ఎగ్జాక్ట్గా అయితే ఎప్పుడు జరిగింది అయితే మనకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. ఈ రోజు ఆ యొక్క వీడియో బయటికి రావడం జరిగింది. ఈ యొక్క వీడియో చూసిన తర్వాత అయితే సోషల్ మీడియాలో కూడా చాలా మంది కూడా ఆ యొక్క విద్యార్థిని అదేవిధంగా ఆ యొక్క వార్డెన్ గారిని తగినటువంటి చర్యలు తీసుకోవాలి అని కూడా డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఎస్ఎఫ్ఐ నాయకులు కూడా వెళ్ళి హాస్టల్ను కూడా సందర్శించినటువంటి విధాలు కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే రాష్ట్రకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితేనేమి, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించినటువంటి విద్యకు సంబంధించిన అధికారులు మరి కలెక్టర్ గారు ఆ యొక్క ఎస్సీ హాస్టల్లో జరుగుతున్నటువంటి విధానాన్ని ఒకసారి గమనించి అదేవిధంగా ఆ యొక్క వార్డెన్ని అదేవిధంగా స్టూడెంట్స్ ఏం జరుగుతుంది అనేది కూడా అబ్జర్వ్ చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. సో అదేవిధంగా తగినటువంటి చర్యలు తీసుకుంటే నెక్స్ట్ ఏ యొక్క వేరే హాస్టల్లో కూడా ఇలాంటి ర్యాగింగ్ అదేవిధంగా ఇలాంటి కొట్టేటువంటి సన్నివేశం ఏ విద్యార్థి కూడా రాకుండా ఉండేటువంటి ఆలోచనలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తాం అన్నమాట. సో మనం పర్టికులర్గా ఏంటంటే ఈ వీడియోకి ప్రధానమైన కారణము ఆ యొక్క విద్యార్థి అంత విచక్షణ రహితంగా కొట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఆ యొక్క తగినటువంటి వార్డెన్ మీద అదేవిధంగా ఆ యొక్క స్టూడెంట్స్ మీద కూడా తగినటువంటి చర్యలు తీసుకోవాలని కూడా మన ఛానల్ తరఫున కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇలాంటి సంఘటన వేరే ఏ హాస్టల్లో కూడా జరగకూడదని కూడా కోరుకుందాం. ముందుగానే వార్డెన్లకే హెచ్చరిక ఏంటంటే ముందుగా ఆ యొక్క వార్డెన్ హాస్టల్లో ఏం జరుగుతుంది అనేది కూడా డైలీ కూడా మీరు వెళ్ళి హాస్టల్లో కూడా అబ్జర్వ్ చేయాల్సినటువంటి అవసరం మీకు ఎంతైనా ఉందన్నమాట. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో మానవ ఆవేదనతో పిల్లలను వచ్చేసి అక్కడ హాస్టల్లో విడిచిపెట్టిపోతుంటారు కాబట్టి మీరు 24 గంటలు ఉండి మీరే చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. కాబట్టి హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వార్డెన్స్ అందరూ కూడా ఈవినింగ్ టైంలో విద్యార్థులు ఏం చేస్తున్నారు ఏం లేదు, వాళ్ళకు వచ్చినటువంటి కష్టం ఏంటి అనేది కూడా ఒక మ్యానుఫ్యాక్చర్ లాగా మీరు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే ర్యాగింగ్ చేస్తున్నారా, మీకు ఫుడ్ బాగాలేదా ఏం లేదా అనేది కూడా ఆ వార్డెన్లు అడగాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాలనేది కూడా మనము క్లియర్ కట్గా చెప్తున్నాం అనమాట. సో ఇలాంటి చేస్తే మటుకు డెఫినెట్లీగా ఈ యొక్క హాస్టల్లో ఇలాంటి పరిస్థితులు జరగకుండా ఉంటాయి అనేది నా యొక్క అభిప్రాయం. సో మొత్తానికైతే నిన్న జరిగినటువంటి సంఘటన వచ్చేసి చాలా బాధాకరమైనటువంటి విషయము అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ఆ యొక్క వార్డెన్ మరియు అదేవిధంగా ఆ యొక్క విద్యార్థిపై కూడా తగినటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అనేది మన ఛానల్ తరఫున కూడా చెప్తున్నాం అనమాట. సో నెక్స్ట్ ఇలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకూడదని కోరుకుందాం. ఈ యొక్క వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.